Hello Bubble fans, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు బబుల్ ఏం చేస్తుందో చూద్దాం పదండి. ఈరోజు బబుల్ బరువు చూస్తున్నాం అనమాట. ఇప్పుడు మా తంటాలు చూడండి. ఎందుకు తంటాలు అంటే దాన్ని ఆ వెయింగ్ స్కేల్ మీద కూర్చోబెట్టాలి కదా. కూర్చోబెట్టినా ఒక ఒక స్థిరంగా కూర్చోదు కదా. చూడండి, ఇంకా దీనికి రిమోట్లు అంటే ఇష్టం అనమాట. ఏసీ రిమోట్ కానీ టీవీ రిమోట్ కానీ కనిపిస్తే వెళ్ళి కొరికేస్తూ ఉంటుంది. అందుకని దాన్ని చూపిస్తూ ఉంటే కొంచెం ఆ వెయింగ్ మిషన్ మీద కూర్చుంటుందేమో అని మేము చూస్తుంటే ఈలోపు మేము ఇంకా అటే కాన్సన్ట్రేట్ చేస్తున్నాం, ఈమె దీన్ని కొరికేస్తుంది. ఇక్కడ మేము చూసుకోవాలి అంటే ఎదురుగానే ఒకళ్ళు రికార్డ్ చేస్తున్నాం, ఒకళ్ళేమో రిమోట్లు చూపిస్తున్నాం, కానీ మా ధ్యాస అంతా రీడింగ్ మీదే ఉంది. ఆ రీడింగ్ ఎంత ఉంది, ఎందుకంటే ఇది కదలకుండా కూర్చోవాలి కదా అని. ఈలోపు దీన్ని కొరికేస్తుంది మిషన్ని.
ఏంద్రా టూ థౌజండ్ పైన ఉందా? లేకపోతే నా వెయిట్ కూడా పడుతుంది. ఓ నిచ్చి.
ఆ మిషన్ అటు ఇటు కదులుతుంది, బబుల్ కూడా అటు ఇటు కదులుతుందని నేను నా వేలు పెట్టేసరికి టూ థౌజండ్ గ్రామ్స్ చూపిస్తుంది. అంటే టూ కేజీస్ చూపించింది అనమాట. ఇదేంటి టూ కేజీస్ ఉంది అని అంటే జనరల్గా మకావ్స్ అనేవి nine fifty grams to twelve hundred grams లోపే ఉండాలన్నమాట. అంటే ఎక్కువ ఉంటే బరువు ఎక్కువ అయ్యి ఫ్యాట్ ఎక్కువ అయిపోయింది అన్నట్టు, తక్కువ ఉంటే ఆబ్వియస్లీ ఫుడ్ సరిగ్గా లేదు అని అర్థం. చివరికి ఏవేవో తంటాలు పడిన తర్వాత అది కాసేపు కదలకుండా కూర్చుంది. అమ్మయ్య కదలకుండా కూర్చుంది అనుకునే లోపు ఆ కాళ్ళతో అది కవర్ చేసేస్తాను చూడండి ఆ రీడింగ్ని. సర్లే పాపం వీళ్ళు ఫీల్ అవుతున్నారని వెనక జరిగింది మొత్తానికి కాసేపటి తర్వాత. అప్పటికి కూడా ఒక కాలు సగం కిందకుంది, ఒకటి పైకి ఉంది, ఒకటి ఏదేదో రకరకాలుగా ఉంది. అంటే పూర్తిగా వెయిట్ కనిపించట్లా. మళ్ళీ ముందు జరిగేసరికి మళ్ళీ కవర్ అయింది. అసలు మన బబుల్ గారు ఒక దగ్గర ఆ మాత్రం కూర్చోవడం, ఒక దగ్గర నిలబడడం అదే ఎక్కువ అనమాట. మొత్తం మీద ఏదేదో చేసి ఒక పావుగంట ప్రయత్నించిన తర్వాత మాకు బబుల్ వెయిట్ అయ్యేంత అని అర్థమైందంటే పదకొండు వందల గ్రాములకి అటు ఇటు ఉందన్నమాట కొంచెం. అంటే one thousand one hundred grams, actually maximum one thousand two hundred grams కదా. సో మన బబుల్ మంచి వెయిట్లోనే ఉంది, ప్రాబ్లం ఏం లేదు అని అర్థమైంది. హయసింత్ మకావ్స్ అని కొన్ని ఉంటాయి, అవైతే ఇంకొంచెం ఎక్స్ట్రా ఉండొచ్చు, బట్ ఎందుకంటే అది చాలా పెద్ద మకావ్స్. బట్ మన మకావ్కి అయితే ఇది సరిపోయిందనమాట. ఇదండి ఈరోజు మేము బబుల్ వెయిట్ చూడడానికి పడిన కష్టాలు. మా కష్టం బబుల్ క్రమశిక్షణగా అక్కడ నిలబడడం. ఏదన్నా ఈ రెండిట్లో ఏది నచ్చినా <laughs> లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. Bye bye.